హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, మంత్రులకు ఇవి రద్దు, లోకేష్ ఐడియా, హ్యాట్సాప్ చెబుతున్న నెటిజన్లు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాలపై వరుణుడు కుండపోతలా వర్షాలు కురిపిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఇరు తెలుగు రాష్ట్రాల ప్రజలు వర్షానికి విలవిలాడిపోతున్నారు. అంతేకాకుండా ఎక్కడ చూసినా రోడ్ల మీదకు భారీ నీళ్లు వచ్చి చేరిపోయాయి. తెలంగాణలో ఖమ్మం, ఏపీలోకి విజయవాడలో వరదలకు విలవిల్లాడిపోయాయని చెప్పుకోవచ్చు. ఇదిలా ఉండగా ప్రస్తుతం వరదల నేపథ్యంలో ఇరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తూ బిజీగా ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు విషయానికి వస్తే రెండు రోజుల పాటు ఆయన విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో పలుమార్లు మార్లు బోటుల్లో వెళ్లి బాధితులను గోడును విన్నారు. అంతేకాకుండా మంత్రులు, అధికారులని సైతం రంగంలోకి దిగేలా చేశారు. ఎప్పటికప్పుడు మంత్రులు, అధికారులను సమన్వయం చేసుకుంటూ పరుగులు పెట్టించారు. ఏ ఒక్కరి ప్రాణం కూడా పోకూడదని వీల్లేదని, వరదలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం అందించే సహాయం చేరాలని కూడా అధికారులను ఆదేశించారు. మరోవైపు వరదల్లో కొంతమంది జగన్ విధేయత అధికారులు ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చేలా సహాయక చర్య పట్ల పట్టనట్లు వ్యవహరిస్తున్నట్లు కూడా సీఎంకు ఫిర్యాదులు అందాయి. దీంతో సీఎం చంద్రబాబు వీరిపై సీరియస్ అయ్యారు. ఇష్టం లేకుంటే జాబ్ వదిలేసి వెళ్లిపోవాలని కూడా వార్నింగ్ ఇచ్చారు. అంతేకాకుండా ఎప్పటికప్పుడు అధికారులు అలర్ట్గా ఉంటూ బాధితులకు నిత్యావసరాలు, పాలు, పులిహోర, ఆహార పొట్లాలు, మంచినీరు అందేలా చూడాలన్నారు. మరోవైపు కేంద్రంతో కూడా మాట్లాడుతూ అదనంగా డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్, ప్రత్యేక బోట్లు, విమానాలు సైతం తెప్పించుకున్నారు. ఈ నేపథ్యంలో మంత్రి లోకేష్ కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యల్లో పాల్గొన్నారు. ఈ క్రమంలో మంత్రి లోకేష్ చేసిన ప్రతిపాదన ప్రస్తుతం వార్తల్లో నిలిచింది. వరదల నేపథ్యంలో మంత్రులు తమ ఎస్మార్ట్ వాహనాలను వరదల ప్రాంతంలో సహాయక చర్యలతో ఉపయోగించేలా చూడాలని కోరారు. దీంతో మంత్రి లోకేష్ ఈ ఐడియాకు మిగతా సహాయక మంత్రులు సైతం ఓకే చెప్పారు. అంతేకాకుండా చాలా మంది స్వచ్ఛందంగా ముందుకొచ్చి తమ వంతుగా సహకారం సైతం అందిస్తున్నారు. ఇదిలా ఉండగా ఏపీలో విజయవాడలో ముఖ్యంగా సింగ్ నగర్తో పాటు పలు ఏరియాల్లో ఇప్పటికీ కూడా వరద తగ్గలేదు. అనేక ఇళ్లలో కూడా వరద నీరు అలాగే ఉంది. చాలా మంది తినడానికి తిండి లేక, బట్టలు లేక ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు ప్రభుత్వం డ్రోన్లు, హెలికాప్టర్ల ఆహార పొట్లాలను సరఫరా చేస్తుంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.